1 కోటి 40 లక్షల జనాభా ఉండారు. అయితే మీరంతా చదువుకున్న బిడ్డలు, 3% ఉన్న బాపనోడు సెంట్రల్లో ప్రధానమంత్రిగా ఉన్నారు, 3% ఉన్నవాడు. అదే కమ్మోళ్ళు 4% ఉన్న వాళ్ళు 22 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలినారు. అదేవిధంగా 6% ఉన్న రెడ్లు 47 సంవత్సరాలు ఆడినారు. ఈరోజు వాళ్ళు ఆడి వాళ్ళు అనుభవించిన దానివల్ల మీరందరూ చిత్తూరు, ఒక సెకండ్ బ్రదర్, మీరంతా చిత్తూరులో మీరు చూస్తే కాలేజీలంతా ఏ ఎస్సీలకు ఉండదు కాలేజీలు, స్కూళ్ళు, వ్యాపారాలు, కంపెనీలు, ఇవన్నీ ఎవరి చేతిలో ఉందో చూసుకోండి. ఈరోజు దేవుడిచ్చిన ఇసుకను కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఒక లోడు 10,000 రూపాయలు అమ్ముకుంటుంది. కొండలంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని కొండలు పిండి చేసి దాన్ని రోడ్లు వేసేదానికి మనకి ఇల్లుకే వాళ్ళు అమ్ముకుంటున్నారు. అయ్యా, ఈరోజు 85% ఉన్న మనము కేవలం 15% ఉన్న వాళ్లకు ఓట్లేసి అధికారం వాళ్ళకి ఇచ్చేసి సర్వం దోసుకుంటున్నారు. ఈరోజు మన బిడ్డలు బీటెక్, ఎంటెక్, ఎంబీఏ ఇంత చదువు చదివేసి మన బిడ్డలు బెంగళూరు డైరీ కానీ, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీ కానీ తరతరాలకు ఉన్నదాన్ని వీళ్ళకు ఓట్లు వేసిన తర్వాత దాన్ని అంతా పోగొట్టేస్తారు. సరే, మీరు పోగొట్టి ఇంకేమన్నా మంచి పెట్టారా? లేదు. ఈరోజు మీరంతా కూడా బీటెక్ చదువుకుని, ఎంటెక్ చదువుకున్నారు, మీరంతా ఎంబీఏ చదువుకున్నారు. మీరు ఆడ ఉద్యోగం పోవాలా? చెన్నైకి పోవాలా? బెంగళూరు పోవాలా? హైదరాబాద్ పోవాలా?
வெளியே உட்கார வச்சிட்டானுங்க. நாலு மேட்ச், நாலு பேர் வந்துருக்காங்க.